ఒక 5 years ఆ ఏజ్లో ఉన్నప్పుడే మేము హైదరాబాద్కి వచ్చేసాము. ఇంకా చిన్నప్పుడు అంటే ఎట్లుంటాడో తెలుసు కదా, బూతులు మాట్లాడేవాడు, అందరినీ తిట్టేవాడు. ఒకడికైతే ముక్కు పగిలింటే హాస్పిటల్లో బిల్లు కట్టాను.
అయ్యో.
చెల్లె కూడా చాలా అల్లరి పిల్లనే.
సైకో ఫస్ట్.
ఇది పక్కా సైకో గుణం.
నువ్వు ఆ మాట చెప్పకే తల్లి, నీకు పుణ్యం ఉంటది.
కోకిలమ్మ బడాయి చాలించుమా సుశీల జానకమ్మ స్వరాలు నీలో లేవా.
చాలా హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజు ఏది?
హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజు అంటే ఈ రోజేనే చెప్పుకోవాలి నేను.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే నిండి.
అందగాడు కాబట్టి నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకుంటాడని చెప్పి.
చీచి ఎవరు లేరు. వాడు ఫాలోయింగ్ చూసి అలా అనుకుంటున్నాను.
Following a mind blowing Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something.
పెద్దదంటే అదే నాన్న. ఆ టైంలోనే ఇంకా రిషి బతకడేమో అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాడు.
నేల నీ అడుగుకై ఎదురు చూసింది.
వీళ్ళిద్దరికి ఒక పూట తిండి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాను.
చెప్పలేని గుండె కోత ఇది, కాస్త జాలి పడరా.
ఇంకోటి, మీ లైఫ్ లో చాలా బాధపడ్డ రోజు?
అంటే ఇక అన్ని లెక్కలేనన్ని రోజులు ఉన్నాయి నాన్న, చెప్పలేను.
Hello, what's up minds and YouTube family, welcome back to channel. It's me Crazy Sana. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనం తెలుసు మీ అందరికీ అనంతపూర్లో ఉన్నాం అమ్మ దగ్గర.
మనం ఆల్రెడీ మామిడికాయ చెట్ల మధ్యలో ఉన్నాం. వీళ్ళిద్దరు
ఇంత దూరం వచ్చి ఇంత గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకొని, చిన్న అంటే మనం ముందు రోజులు అమ్మ అని రిషన్న కానీ ఎట్లుండేనో అవన్నీ తెలుసుకోకపోతే వచ్చిన కిక్కే ఉండదు కదా మన దగ్గర. ఇంతవరకు ఏ ఛానల్లో రాని ఒక వీడియో మన ఛానల్ రాబోతుంది. రిషి స్టైలిష్ అఫీషియల్ వాళ్ళ మమ్మీతో మనం మాట్లాడబోతున్నాం.
ముందు రిషన్ ఎంత కష్టపడ్డాడో ఈ పొలంలో,
ఎట్లుండే అంటే ఈ స్టేజ్కి రానికి ఎంత కష్టపడ్డారు ఏంది అనేది మనం తెలుసుకోవాలని, నేను తెలుసుకోవాలని పర్సనల్గా నేను అనుకున్నా, అందుకే తెలుసుకుంటున్నాం. ఈ రోజు టైం దొరికింది కాబట్టి ఫ్రీగా ఒక 1 hour మాట్లాడదాం.
అమ్మ అటు పోయింది, ఫోన్ మాట్లాడుకుంటే మాట్లాడుకుంటే వెళ్ళిపోయింది.
అరే మీరు పార్క్ అని చెప్పేసి ఏ పంచాయతీ పెట్టుకోకుర్రా ప్లీజ్. ఇది తోట.
అయ్యా ఈడతో టవై నువ్వు కూడా.
అంతే అక్కడ ఫోన్ మాట్లాడుతుంది గాయ్.
అక్క ఇది ఏం చెట్టే?
ఇది ఎండిపోయిన చెట్టు.
ఎర్రవేరి ఇక్కడ బ్లాక్ కలర్
అదే అదే కరెక్ట్ చెప్పినవే. పర్లేదు నీకు కొంచెం తెలుసు.
నల్లవేరికా ఏంట్రా అది?
నాలుగు గిల్ల తిరిగినా కాదు. అమ్మాడు ఉంది
పాపం ఇప్పుడు అమ్మ ఏడుస్తుంది గైస్.
సాయిగాడు ఎన్ని రోజుల నుంచి షర్ట్ టీ షర్ట్ మీద ఉన్నాడు తెలుసా గైస్.
ఫోన్ తీరా ఎటు నా కొడుకు
చేయలే. ఏ నాకు ఇక్కడ చెయ్యాలనిపిస్తలేదు అంత.
సన కూడా
ఆయన ప్రపోజ్ చేయడం కొంచెం చెయ్యి ఇప్పుడు నాకు తెలియదు.
ఏ బా ఎండ కొడుతుంది, ఎండ కొడుతుందంటే
అబ్బా అంటే ఇప్పుడు నువ్వు నన్ను లవ్ చేస్తలేవా? నాకు తెలియదు ఇప్పుడు చెయ్యి.
ఏం చేయమన్నావే?
ఆగు. అయ్యో
వినవలేదు నాకు. కూర్చోవడం ఎందుకైనా?
ప్రపోజ్ చేయాలంటే ఎర్రటెండలా.
చాడే ఆల్రెడీ ఒకసారి ప్రపోజ్ చేసి మన లైఫ్ మొడ్డ కుడిచింది మళ్ళనా?
మంచి అట్లొద్దు. ఓకే ఆగే అబ్బా ప్లీజ్ ఎట్లా అట్లా
Will you marry me?
గెలిచానే నీ హృదయం, కలకాలం ఈ విజయం నీతో పంచుకోనా.
అయిపోయింది నిన్న.
అదే ఇప్పుడు వేరే వాళ్ళని అడిగితే ఎట్లుంటుంది తెలుసా?
నాకు తెలుసు. అరే టైం పాస్ క్లోజ్ చేస్తుంది సాయి.
గుద్ద వదిలింతో సుల్లిగా ఎక్కువ మాట్లాడిన వరకు
ముందు
ఏయ్ నువ్వేం మాట్లాడుతున్నావు మా తమ్ముడి గురించి?
అయ్యాల బట్టి
వేసింది ఎర్రి పువ్వు.
సో గైస్ చెప్పినా కదా ఎంటర్టైన్మెంట్ తగ్గలేదని అమ్మతోనైతే కూర్చున్నా. ఇప్పుడు సనేమో మాట్లాడుతుంది అంటే మాట్లాడని తర్వాత మనం అనుకున్నా మనం చేద్దాం.
పెళ్లి చేసుకోమంటుండు సాయి ఇప్పుడే.
నేను అనలే, మా అమ్మ నా దగ్గర.
ప్లీజ్ నువ్వు నా అక్క ఎవరన్నాడు చెప్పే చెప్పు.
నాకు తెలీదు.
పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోవాలంటే నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారంటుండు.
ఆ గుట్ట మీదకే లోకుతా, ఆ గుట్ట మీదకే లోకుతా కిందకి.
ఇప్పుడు ఎవరు పెళ్లి చేసుకుంటున్నారో చెప్పండి.
వేరే ఆయన ఏమంటుండు, నాకు వద్దు నువ్వు, నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అంటుండు.
ఆమె చేసుకుంటుంది అంటే వాళ్ళు,
అవునా?
ఆమె వేరే వాళ్ళని చేసుకుంటా అన్నది.
ప్లీజ్ అసలు ఓవర్ యాక్షన్
మా నేను
ఎవరో నిజం
చేయకు.
అంటానమ్మా,
చెప్పండి రా, మీరు ఇట్లా చెప్తే ఎట్లా? ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే.
ఇన్నాళ్ళు లేదే ఈ నేల నేదే ఆకాశం అవుతున్నదే.
నేను చెప్తానమ్మా,
నేను ఇంతకుముందు అన్నా ఎండలో నాకు ప్రపోజ్ చేయంటే చేయలేడు.
అవునా?
ఎండలో చేస్తారా కూర్చొని?
ఎందుకు చేయవురా?
అరే సిరుములు అయితే ముద్దు పెట్టుకొని మరి చేస్తారా అంటే చిరాగ్గా.
చేయొచ్చు కదా నాన్న, ప్రేమ ఉంటే.
ప్రేమ లేదా చెప్పు.
ప్రేమ ఉంటే చేయొచ్చు కదా, ఎండ ఉంటేనేం, వాన ఉంటేనేం, గాలి ఉంటేనేం.
ఇప్పుడు చెయ్యి,
చెప్పినామా, అయినా కూడా చెప్పినా.
ఇప్పుడు చెయ్యి మరి.
ఓ నీకు అది మ్యాటర్ కాదు, నీకు ప్రపోజ్ చేసుడు మ్యాటర్. నేను
అదే
సరే ఒకసారి
వద్దు
ముఖాల
నా ఎదురుగా చేయి నాన్న,
చెయ్య
మీద కూర్చొని చెయ్యి.
చేయి నాన్న ఒకసారి.
చెయ్యమ్మా. నేను ఎందుకు చేయాలి, మా ఆమెను చేయమను.
అంటే ఆంటీ ఎప్పుడు వీడియోలలో చూసింది కదా డైరెక్ట్ మీ.
అరే ఏంట్రా ఇది, నన్ను మధ్యలో ఇట్లా ఇరికిస్తున్నారు. ఇప్పుడు నువ్వు చేయి నాన్న.
సరే మా సరే, నేను ఇగో నీతో కొన్ని పర్సనల్గా మాట్లాడాలని వచ్చింది ఇక్కడికి.
ఏం నాన్న?
పర్సనల్ గా పబ్లిక్ వీడియోలు
అది వీడియోనే కానీ అంటే ఇట్లా అందరి ముంగట కాకుండా మనం మనం కూర్చొని చూడని అది ఇవాళ చూస్తారు ఇప్పుడు ఆడ.
ఆడ అంతమంది చూస్తున్నారు. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
అంటే అన్న ఇప్పుడు అన్న ఒక స్టేజ్లో ఉన్నాడు ఇప్పుడు, మంచిగా అన్ని పేరు మంచిగా ఉంది, సంపాదిస్తుండు, చెల్లెని చదివిస్తుండు, ఇల్లుని చూసుకుంటుండు.
సట్టు ఉంది.
అవునన్న.
ఒకప్పుడు ఎట్లుండే మా అనంతపూర్లో ఉన్నప్పుడు?
అనంతపూర్లో వాడు ఎక్కువ రోజులు లేడు. చిన్న వయసు, వాడికి ఏం తెలియదు. ఒక 5 years ఆ ఏజ్లో ఉన్నప్పుడే మేము హైదరాబాద్కి వచ్చేసాము. ఇంకా చిన్నప్పుడు అంటే ఎట్లా ఉంటాడో తెలుసు కదా, బూతులు మాట్లాడేవాడు, అందరినీ తిట్టేవాడు.
ఇది రియాలిటీ చూడు, Rishi stylish official.
చదివేవాడు కాదు. మళ్ళీ హైదరాబాద్ లో స్కూల్లో వేసినప్పుడు కూడా చాలా సార్లు కంప్లైంట్లు వచ్చాయి స్కూల్లో నుంచి.
కొట్టేటోడంట మనుషులు.
మళ్ళీ మామూలుగా ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఊర్లో ఉన్నప్పుడు కాదు, హైదరాబాద్కి వచ్చినప్పుడు కొట్టేవాడు. ఒకడికైతే ముక్కు పగిలింటే హాస్పిటల్లో బిల్లు కట్టాను.
అయ్యో.
దేవుడు ఎలాగని ఊరుకోకురో సూరని.
అట్లా మస్తు గొడవలు తెచ్చేవాడు.
హాస్టల్ అన్న?
హాస్టలే నాన్న.
హాస్టల్ ఉంటుండే. ఏడా ఇది ప్రగతి నగర్ హాస్టల్.
ప్రగతి నగర్ లో హాస్టల్లో ఉండేవాడు. ఎందుకంటే ఇంకా నేను పని చేయాలి కాబట్టి వాళ్ళని చూసుకోలేక హాస్టల్లో.
అప్పుడు అమ్మ హాస్టల్ నడిపిస్తుండే.
అవునన్న.
చెల్లె
చెల్లెంటే ఇప్పుడు చదువుతుంది కదా నాన్న, మీకు తెలుసు.
అంటే అప్పుడు తెలుసులే.
చెల్లె కూడా చాలా అల్లరి పిల్లనే.
సైకో ఫస్ట్.
ఇది పక్కా సైకో గుణం.
నువ్వు ఆ మాట చెప్పకే తల్లి, నీకు పుణ్యం ఉంటది.
కోకిలమ్మ బడాయి చాలించుమా సుశీల జానకమ్మ స్వరాలు నీలో లేవా.
అంటే ఎవరైనా క్లోజ్ అయిపోతే ఆమె శత్రుత్వం పెంచేస్తుంది.
అవును నిజమే.
ఇది నిజం.
ఈ మాట అయితే కరెక్టే. ఎందుకంటే నాతో ఎవరు క్లోజ్ గా ఉన్నా, రిషి క్లోజ్ గా ఉన్నా కూడా ఓర్చుకోదు ఆ పిల్ల.
ఒకసారి బిందెతో కొట్టిందంటారు నెత్తి.
బిందెతో కొట్టేది, చెంబుతో కొడుతుంది. వాడిని అసలు దగ్గరకు రానిచ్చేది కాదు. వాడినే కాదు, ఎవరు మాట్లాడినా కూడా, అమ్మాయిలు మాట్లాడినా కూడా ఒప్పుకోదు.
Rishi anna మస్తు కష్టపడ్డాడు అంట కదా అప్పుడు.
కాదు, రిషికి జాండీస్ వచ్చినాయంట మధ్యలో.
అవునన్న, ఊర్లో ఉన్నప్పుడు జాండీస్ వచ్చాయి.
అది
చనిపోయేవాడు బతికినట్టు ఎట్లమ్మా?
అంటే ఇంకా హాస్పిటల్ అడ్మిట్ చేశారు.
అప్పుడు అన్నకు జాండీస్ వచ్చిందంట స్టార్టింగ్ లో.
మంచిగా అయింది. అవన్నీ చిన్న చిన్న మామూలు వస్తుంటాయి కదా.
పెద్ద ఏమున్నాయి?
పెద్దదంటే అదే నాన్న, ఆ టైంలోనే ఇంకా రిషి బతకడేమో అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాడు.
నేల నీ అడుగుకై ఎదురు చూసింది.
పక్కన లేరు.
అవును నాన్న, నేను పక్కన లేను.
అప్పుడు చిన్న ఫ్యామిలీకి గొడవలు కదా,
ఫ్యామిలీ గొడవలు అయితే నా దగ్గర ఉన్నప్పుడే ఫీవర్ స్టార్ట్ అయింది. ఇది ముగ్గురికి వచ్చింది, నాకు, రిషికి, పాపకి, ముగ్గురికి వచ్చింది. అయితే తర్వాత నేను మా ఇద్దరికి తగ్గింది, వాడికి తగ్గలే. అంటే చాలా రోజులు పాపకు కూడా తగ్గలేదు, నాకైతే తొందరగానే తగ్గింది. ఇంకా వాళ్ళ అవ్వని తాతని అడిగేవాడు అనమాట. అడుగుతుంటే సరే అని ఊరికి తీసుకెళ్ళాను. వాళ్ళేమో 2 రోజులు పెట్టుకొని ఇస్తామని చెప్పి అసలు ఈయన ఇచ్చేదే లేదు, మా ఇంటి వారసుడు, మేము ఇచ్చేదే లేదు అని అన్నారు.
రిషి కోసం అప్పట్లోనే కొట్లాడలేదే గాయ్స్.
ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసుకొని ట్రీట్మెంట్ అది నాకు చేతనైనంతలో చేపించేసి, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఎవరు చేసేదేం లేదు, ఇక డాక్టర్లే బతికిచ్చారు.
పంచభూతాలే తోడై సదా.
నాకు వాడికి వచ్చిన ఆ గ్యాప్ లోనే వాడిని ఇక్కడ ఆయుర్వేదం అని, అదే నాటు వైద్యం అని, అదని ఇదని చేతికి అది దార అది
దారం కట్టిర్రు, ఇప్పటికి ఉంటది.
అది ఇప్పటికే ఉంటది. ఇక మేడ మీద వాతలు పెట్టించి అట్లా చేశారు నేను లేనప్పుడు. అది జాండీస్ తగ్గాలని చేశారు వాళ్ళేమి, ఇంకా ఏదో చేయాలని కాదు.
ఒకసారి చేయి ఇదైతే మిషన్లో పెట్టి కట్టి
ఆ!
ఆ స్టోరీ మాకేం చెప్పిండు తెలుసా? చెప్పే మా అమ్మ
నేను అడిగిన అయితే ఏదో ఏందది ఏదో కంపెనీలో
మా అమ్మకి మా ఇంట్లో పరిస్థితి బాగాలేక మా అమ్మ చెరుకు పనికి పోతుండే, అక్కడ మిషన్ చేయబెడితే
చేయబోయింది, కట్ అయిపోయింది. మా మమ్మీ తీసుకొచ్చి ఫేక్ పెట్టింది.
చలాకి చిత్రలోన సుమించు చిత్రవీణ పిరీల జిక్కెలోన వర్షించు పూలవాన.
ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంటే ఫేక్ తగ్గిపోయింది సరే చూడని చూపిస్తుంది.
సరేమా, అప్పుడు అంటే అప్పుడు అన్నని చెల్లెని చదివిపోయానికి నువ్వు మస్తు కష్టపడ్డావా నేనా?
నాన్న. కష్టపడాలి కదా నాన్న, మరి కష్టపడుకోకుండా ఏమొస్తుంది చెప్పు.
అంటే ఇండిపెండెంట్ ఉమెన్ అంటే
సింగిల్ గా నిల్చుందండి.
రియల్ గా చెప్పాలంటే ఇవన్నీ చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను.
చెప్పుమా నా కోసం.
చెప్పు.
వీళ్ళిద్దరికి ఒక పూట తిండి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాను.
చెప్పలేని గుండె కోత ఇది, కాస్త జాలి పడరా.
ఇప్పుడు కానీ దాంతో పోల్చుకుంటే చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
ఇప్పుడు ఆంటీ రిషి గురించి ఎట్లా చెప్తుందో చూడరు గాయస్, ఎన్నిసార్లు చెప్తుందో.
Rishi annaనే మొత్తం చూసుకుంటారు కదమ్మా.
అవునన్న.
ఫస్ట్ ఆంటీ, ఫస్ట్ నుండి ఆంటీ, దాని తర్వాత ఇక రిషి తీసుకోలేక చదువు మధ్యలో ఆపేసిండు.
చదువు మధ్యలో ఎందుకు ఆపేశాడంటే నాన్న, నేను అట్లా కష్టపడి చదివిస్తుంటే వాడికి నచ్చట్లేదు అనమాట. మా మమ్మీ ఎక్కువ ఇట్లా ఫీజులు కట్టాలి, ఇదంతా అనవసరము, ఫస్ట్ సంపాదనే ఉండాలి, మా మమ్మీ ఇట్లా కష్టపడకూడదు అనుకునేవాడు. ఏదన్నా ఖర్చు పెట్టుకోవాలంటే కూడా ఖర్చు పెట్టేవాడు కాదు, ఆడ డబ్బులు ఇస్తే కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. ఎందుకంటే మా మమ్మీ ఒకతే కష్టపడుతోంది అని అట్లా ఖర్చు పెట్టుకోకుండా దాచుకునేవాడు, దాసేవాడు, అసలు తీసుకునేవాడు కాదు ముఖ్యంగా. వద్దు మమ్మీ, నాకు ఎందుకు మమ్మీ అన్ని డబ్బులు, నాకు అవసరం లేదు అనేవాడు. 100 200 కంటే ఎక్కువ తీసుకునేవాడు కాదు.
పొలాల్లో కూడా పనిచేసినట్టు కదమ్మా.
అవునన్న, చేశాడు.
స్టార్టింగ్ లీడ అమ్మ, మీ లైఫ్లా చాలా హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజు ఏది?
హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజు అంటే ఈ రోజేనే చెప్పుకోవాలి నేను.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే నిండి.
ఎందుకంటే
రిషి ఫస్ట్ టైం ఆంటీ మాటిని పూజ కూర్చున్నాడు, అది గుర్తు కదా. అసలు నమ్మడు వాడు.
నువ్వు నమ్మడు కానీ నా కోసం చేస్తాను నన్ను అప్పుడప్పుడు. ఇట్లాంటివి ఏమన్నా పెద్దలకి తర్పణాలు పెట్టాలన్నా ఇట్లాంటివి ఏమన్నా నేను అడిగితే చేయి నాన్న అంటే చేస్తాడు. వాడు స్వతహాగా దేవుడికి అసలు మొక్కడు, దండం కూడా పెట్టుకోడు, గుడికి కూడా పోడు.
మా అమ్మకి మొక్తా అంటాడు మళ్ళా.
కానీ నా కోసం నేను బాధపడకూడదని చేస్తాడు.
ఇంకోటి, మీ లైఫ్లో చాలా బాధపడ్డ రోజు?
అంటే ఇక అన్ని లెక్కలేనన్ని రోజులు ఉన్నాయి నాన్న, చెప్పలేను. ఇంకా నేను అనుకుంటున్నాను అన్న, వాళ్ళని ఇంకా నేను సరిగా అంటే సరిగా ప్రేమ వంచలేదు, వాళ్ళకి కావాల్సినటువన్నీ ఇయ్యలేకపోయాను. ఎందుకంటే నేను పొద్దున్న లేచి పనికి పోతే గానీ నాకు అంటే ఏదో ఒక పని చేస్తే గానీ నాకు గడవని పరిస్థితి. అలాంటి టైంలో వాళ్ళని దగ్గర పెట్టుకొని నేను ప్రేమగా చూసుకొని వాళ్ళని ఆలన పాలన చేయలేకపోయానని చాలా ఇప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది.
హాస్టల్ డేస్
కానీ ఆ రోజు నేను వాళ్ళని దగ్గర పెట్టుకొని నేను ఆ ప్రేమను అందించుంటే ఈ రోజు వాళ్ళకి ఆ లైఫ్ ఉండదేమో అని అనిపిస్తుంది.
ఈ రోజు ఇవ్వాలి.
మరి అట్లా పెట్టుకుంటే కుదరదు.
కానీ ఇప్పుడైతే ఇక నాకు పుట్టే మనవాళ్ళకి మనవరాళ్ళకి మాత్రం దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్గా అందించాలనుకుంటున్నాను.
ఏం చెప్పాను అన్న?
నీకెందుకు బ్రో, వెళ్ళిపో.
అసలు ఏం చెప్పలే. నా
ఏం చెప్పాను బంగారు?
ఏంటి తెలుసా అమ్మ నీ కోసం?
కొడుకు అందగాడు కాబట్టి 4-5 పెళ్లిళ్ళు చేసుకుంటాడని చెప్పి.
కానీ మీరు వీడియోలు తీసుకోండి.
రిషి, అరే అంత సిగ్గుపడతావేంట్రా పెళ్ళంటే?
మీ మమ్మీ ఏమన్నా తెలుసా, ఆల్రెడీ నీకు ఒక పెళ్ళి అయిపోయింది అన్నది.
నిజమంట.
ఏ చీ, నేను ఎప్పుడన్నా నాన్న
కాదు బ్రో, నీకు ఇది ఫేక్ పెట్టి అక్క ఇట్టిర్రా.
అంత భయపడతారా ఉన్నాను?
ఆంటీ చచ్చిపోతాడు చెప్పండి, మన లైఫ్ లో ఎవరు అమ్మాయి లేదు. ఆడు వీడియోలు కూడా అట్లా అయ్యాడు.
ఏ అమ్మాయిలు అమ్మాయిలు ఎవరు లేరు నాన్న, కానీ అంటే నా కొడుకు ఫాలోయింగ్ చూసి నేను అనుకుంటున్నా.
లోపల అట్లేడు. అట్లా అనుకుంటుంది ఆంటీ గాయస్. వాడికి లవ్వే లేదు, వాడు పాప వాడు లవ్
చీచి ఎవరు లేరు.
ఏ ఆల్రెడీ ఒక పెళ్ళి అయిపోయింది కాబట్టి.
వాడు వాడు ఫాలోయింగ్ చూసి అలా అనుకుంటున్నాను.
Following a mind blowing Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something.
నేనేం లవ్ ట్రాక్ చెప్పట్లేదు నాన్న.
అసలు లవ్ లేదా రిషానకి?
నేను లేనన్న, అట్లాంటివి ఏం లేవు. నేను కోరుకుంటున్నా.
ఒకసారి ఇంటర్లో ఉండే అంట ఆంటీ చితక బాధిందంట.
ఏ చీచీ లేదు నాన్న, నేను ఎప్పుడు లేదు లేదు.
జ్యోతి ఆంటీ, జ్యోతి అప్పుడు చెప్పలేడా ఇట్లా ఉండే. జ్యోతి ఏం చేసిందంటే నాకు చెప్పండి అన్నయ్య, నేను ఎవరికి చెప్పను అన్నయ్య అని ఆంటీ దగ్గర పోయి బుక్ చేసిందంట.
అది వీడియో కోసం సరదాగా చేశారు కానీ నేను అట్లా అమ్మాయిల విషయంలో రిషిని ఎప్పుడు కొట్టలేదురా.
ఇంకోటి ఏంటంటే మేము అందరం కూర్చున్నప్పుడు సరదా సరదాకి అమ్మ నీకు ఎటువంటి కోడలు కావాలని అడిగితే ఏమంటారు తెలుసా, మస్తు పైసలు ఉండాలి, అలా నా మన్మలకు నా మన్మరాళ్ళకి ఏ లోటు లేకుండా ఉండాలి.
ఎందుకంటే కాదు నాన్న, ఇప్పుడు పైసలుండే అమ్మాయిని కోరుకోవట్లేదు. నాకు 5-6 మంది మనవాళ్ళని మనవరాళ్ళని కనిచ్చే అమ్మాయిని కోరుకుంటున్నా.
నారే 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 నా.
ఎందుకంటే నా ఫ్యామిలీ ఇట్లా పెద్దగా ఉండాలనుకుంటున్నా.
అది వింటే అదే చెట్టు కూరేసుకుంటాడు వాడికి. ఏంటి గాయస్
అయ్యో.
ఎందుకు?
కొబ్బరికాయలు వేస్తున్నారు వాళ్ళు.
సో ఇంకోటి ఏంటిదంటే
వాడేమంటాడు తెలుసా, ఎవ్వరు వద్దు మమ్మీ నాకి, నువ్వు నేను అంతే, ప్రపంచం మొత్తం చుట్టూ చూద్దాము, నాకు ఎవ్వరు వద్దు, నాకు పెళ్ళి వద్దు ఏమొద్దు అంటాడు.
నువ్వు ఉండాలి మమ్మీ, మనం అవుట్ తిరుగుదాం.
కానీ నా కోరిక ఏంటో తెలుసా, నా కొడుకు మంచిగా పెళ్లి చేసుకొని
మళ్ళా జ్యోతి చెప్పకు, ఇప్పుడు ఒక్కడికే కొడుకు ఒక్కడికే కూతురు పిల్లలు అంటే జ్యోతి ఫీల్ అవుతుంది. మళ్ళా నా పిల్లలు ఏం చేస్తావు మమ్మీ అని.
ఏం ఫీల్ కాదు. ఆమె పిల్లలు ఉంటే ఉండనీలే కానీ
అయ్యా వీడియో
పర్లేదు పర్లేదు.
నేను జ్యోతికి ఫోన్ చేసి మరీ చెప్తా.
వాళ్ళ పిల్లల్ని ఎందుకు పంపిస్తారు చెప్పు నా దగ్గరికి?
అందుకే ఆంటీ మీ ఫ్యూచర్ అంటే మీకు అర్థమైతలే ఆంటీ, మీ ఫ్యూచర్ గురించి ఆలోచించి మాట్లాడండి.
ఏం పర్లేదు నాన్న, నా ఫ్యూచర్ గురించి నాకు తెలుసు. ఆమె ఒక ఎవరైనా మీరే చెప్పండి, ఒక ఆడపిల్ల ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది పెళ్లి చేసుకొని, వాళ్ళ పిల్లల్ని నా దగ్గరికి ఎందుకు పంపిస్తుంది నాన్న?
జ్యోతికి ఆంటీకి గొడవ అయితే ఇలా మాట్లాడదు.
ఇప్పుడు ఈ వీడియో తీసినాక మీకు కాల్ వస్తుంది, నన్ను పరాయిదాన్ని చేసావు మమ్మీ.
రానే ఏం పర్లేదు, నేనేం భయపడను. ఎందుకు భయపడాలరా చెప్పు?
నేను ఉంటా మరి దగ్గర.
నేను మీకు ఇస్తా ఫోన్ కావాలంటే, మీరు మాట్లాడు.
జ్యోతి ఇంట్లో మేము ఏం చేయట్లేదు ఆంటీ.
నాకు సంబంధమే లేదు, ఇన్స్టాలో మెసేజ్ చేసి చంపేస్తుంది నన్ను.
నాన్న రియల్ గా చెప్తున్నాను, జ్యోతి ఒకరి పెళ్లి చేసుకొని ఏ జర్మనీలోనో ఏ రష్యాలోనో సెటిల్ అయిపోయింది అనుకో, వాళ్ళ పిల్లల్ని మన దగ్గరికి ఎందుకు పంపిస్తారు నాన్న? వాళ్ళ హస్బెండ్ ఎందుకు పంపిస్తాడు? వీడంటే నా కొడుకు కాబట్టి నాకు హక్కు ఉంటది.
అంటే మీ బిడ్డ కదా.
అది అయిపోయింది.
బిడ్డే బిడ్డే కానీ
నాకు ఆంటీ ఫ్యూచర్ చాలా క్లియర్ గా అర్థమైపోయింది.
అంటే అయిపోయింది అంటే మీరు
పర్లేదు, ఏం కాదు ఏం కాదు.
సాయి గారి గురించి చెప్పండి అంటే.
అట్లా అనుకుంటే నేను ఇంకెళ్ళటి పళ్ళుని తెచ్చుకోవాలి, నేను అదంతా భరించడం నా వల్ల కాదు.
అంటే సాయి గారి గురించి చెప్పండి కదా.
అంటే ఇప్పుడే పెద్ద
నా గురించి ఏమున్నది?
మంచోడు కాదంట అబ్బాయి,
వేస్ట్ గాడు, ఆంటీకే చాలా సార్లు దొరికిపోయాడు.
ఏ సాయిగా సాయి మంచి అన్న,
వాళ్ళు
సిగరెట్లు మందు తాగుతాడట.
అట్లేం లేదు.
అంటే నిజం చెప్పండి ఆంటీ, అంటే ఎంతమంది కోడలని కోడలని చెప్పు.
ఇప్పుడు ఎవరికి లేవు నాన్న?
నిజం ఇది సడ రాకముందు ఎప్పుడు ఒప్పుకోలే. ఎప్పుడు ఎంత ఒకసారి బండమ్మాయి బండమ్మాయి తిరుపతికి అబద్ధాలు చెప్పొద్దు సరా ముందు
లేనన్న, ఎప్పుడు అనలేదు. ఎప్పుడు నాన్న? లే లే లేదు లేదు సనా, లేదు నాన్న, లేదు లేదు, నేను అబద్ధం చెప్తానా చెప్పు? లేదు.
నీ
నాకు సాయికి మాత్రం ఒకతే పెళ్ళాము సనా, అంతే.
ఆంటీ కవర్ చేసింది. పెళ్ళాం ఒకటే
ఇద్దరం ఇక ఒకటైపోతే ఎంత బాగుంటుంది.
ప్రేమ ప్రేమ.
సడ రాకముందు మనం తిరుపతి పోయేటప్పుడు ఒక బండామని తీసుకొచ్చిండు.
లవర్
తిరుపతి అమ్మ ఎందుకు?
యాబండి ఆమెను తీసుకొచ్చాడు
నువ్వు చూసిండు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దామంటే నువ్వు చూసి షాక్ అయినావు, కార్లో ఏడ పడుతుందని.
ఎవర్రా? లేదు మా, లేదు వాడికి,
లేదు కన్నా వట్టిగా మజాక్
వీడియో అయిపోయిన
లేదా
చేస్తారు.
తర్వాత సరే
లేదే లేదు, వాడికి అట్లాంటివి అస్సలు లేవు. మోని నువ్వు ఇట్లా గొడవ పెట్టకు చూడు చెప్తున్నా.
వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం మనం.
లేదు కన్నా వట్టిగా చెప్తుంది.
లేదు లేదు నాన్న, లేదు, అట్లాంటివన్నీ ఏం లేవు.
సరే ఆంటీకి చెప్పుకో, జ్యోతికి ఫోన్ చేద్దాం మనం.
చేద్దాం.
చేయండి పర్లేదు, ఏం కాదు నాన్న.
ఇంకా ఇంకోటమ్మా, మొన్న మేము ఇక్కడికి వచ్చినాం కదా అనంతపురం వచ్చిన రోజు అన్న వచ్చి నేను హగ్ చేసుకోగానే ఏడ్చినావంట.
నువ్వు అన్నావు
ఇక అట్లా వారం అయింది కదా నాన్న చూడక.
అంటే చాలా రోజులకి, వారంగా ఎక్కయింది టైం స్పెండ్. ఇంటి పక్కకి ఇల్లు కానీ టైం దొరకదు.
దొరకట్లేదు, మాట్లాడట్లేదు. ఇవాళ వాడు అట్లా నడుచుకుంటూ వస్తుంటే నాకు కొంచెం ఎట్లయినా అనిపిస్తుంది కదా, అమ్మో నా కొడుకు ఎంత పెద్దోడైపోయినాడు అని అట్లా ఫీల్ వచ్చింది అనమాట.
అన్నకేమో షాప్స్, ఇంకా మమ్మల్ని చూడాలి, వాడేమంటావో చూద్దాం
అందుకే కొంచెం ఏడుపు వచ్చింది అంతే.
సో గైస్ మొత్తంగా అయితే మొత్తం చెప్పించేసిన నేను అనుకున్నట్టయితే. ఆయన గురించి చాలా మందికి ఏం తెలియదు, అన్నీ తెలిసినాయి. ఇంకోటి ఏంటంటే జ్యోతి వచ్చినాక జ్యోతితో కూడా చెప్పిస్తా, జూలైలో వస్తుంది. అప్పుడు ఇంకా పెద్ద ఒక 50 నిమిషాలు వేస్తా.
అసలు మనల్ని చంపేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒక విషయం అర్థమైతే ఆంటీ ఫ్యూచర్ మీకు కొంచెం వెనకాల షార్ట్ వీడియోలో చూపిస్తా.
ఏం కాదు జ్యోతి, అంతే, అది నిజమే. మరి నువ్వు నా రేపు పొద్దున నాకు పుట్టినా నా కూతురు పోతుంది, అలా పిల్లలు నాకు వద్దు.
అంట లేదు, ఉంటుంది నా దగ్గరనే.
ఓ అబ్బో మీ బావకి చేసుకున్నావు ఏంది?
అంత లేదు, నువ్వు పంపించాల్సిందే,
వాళ్ళు ఊరుకోరు.
నేను పంపించను
సో అయితే ఎండింగ్ ఇచ్చేయండి, మస్తు వచ్చింది.
మా దగ్గరకు పంపించాల్సిందే.
పంపియ అంటే పిల్లల్ని పెంచుడు ఉండదు.
ప్లీజ్, గమ్మున ఎండింగ్.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కొత్తగా చెప్తున్నా కదా. So guys bye bye, love you, take care.